మనం బీసీ, ఎస్సీ, ఎస్టీ రిలీజియన్ సంబంధించినటువంటి స్కాలర్షిప్ చూస్తుంటాం. కానీ National Mean cum Merit Scholarship అన్నటువంటిది ఒక రిటన్ ఎగ్జామ్ ద్వారా నేషనల్ వైడ్గా రిటర్న్, దీనికి ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి స్కాలర్షిప్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వస్తుంది. దానికి ఆ పిల్లలు ఎంపికయ్యారు. మరి ఆ సందర్భంగా వాళ్ళను ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ విద్యార్థులను రావాల్సిందిగా కోరుతున్నాను. దాకాటి అశ్వజ డిస్టిక్ ఫోర్త్ ర్యాంక్ వచ్చింది సార్ ఈ అమ్మాయికి. దాకాటి అశ్వజ వీళ్ళ పేరెంట్స్ వివిధ పనుల నుండి రాలేకపోయారు. వాళ్ళ పెద్దమ్మ వచ్చిందమ్మ మీరు. ఈ అమ్మాయి ఫోర్త్ ర్యాంక్ సాధించింది. ఒక్కొక్క ఫోటో మళ్ళా కామన్ ఫోటోలు. మానస గారు ఆటో డ్రైవర్గా పనిచేస్తారు. వారు కూడా చాలా కష్టపడినటువంటి అమ్మాయి. అలాగే మా విలేజ్ సెక్రటరీ గారి ద్వారా కూడా ఆ విద్యార్థికి సన్మానం. అలాగే ఓరుగంటి అనికేష్ మేడం, లక్ష్మణ్ ఒక ఫోటో దిగి మా ఉపాధ్యాయ బృందం అందరినీ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. శ్యామ్ సార్ వాళ్ళందరూ మిగతా వాళ్ళు రమ్మని. విలువైనటువంటి సైన్స్ మెటీరియల్ ఇచ్చారు కాబట్టి ఈ సందర్భంగా మేడం గారిని కూడా సన్మానం చేయాల్సి. పీటు మేడం మీరు రండి. మేడం మేడం మా సంతోషం.
గారికి, సెక్రటరీ గారికి, అదేవిధంగా విద్యార్థులకు అందరికీ పేరు పేరున నమస్కారం. శుభ విద్యార్థులకు శుభ ఆశీస్సులు. బడి ఎప్పుడు చాలైంది? అందరు వచ్చిర్రా? ఈ లాస్ట్ ఓవర్లో ఆడుకోలే పోనీ సెలవులల్లా ఫోనే చూసిన వాళ్ళు చేయలేమంటారు. మన దగ్గర ఉన్న పిల్లలు భారతదేశ స్థాయిలో పోటీపడి మరి పన్నెండు వేల రూపాయల స్కాలర్షిప్ సంబంధించిన ఒక సర్టిఫికేట్ తీసుకోవడము, అదేవిధంగా దానిలో విజయం సాధించడము అనేది చాలా గొప్ప విషయం. మిగతా పిల్లలకు అది ఇన్స్పైర్ ఇస్తుంది. అంటే నేను కూడా అలా కావాలనే ఒక ఆలోచన, పోటీతత్వం కూడా మరి మనకు కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళకు అభినందనలు తెలియజేస్తున్నాం. రెండవ విషయము, మరి ఇక్కడ మీ ప్రైమరీ స్కూల్ హెచ్ఎం వారి బంధువు, మీ బ్రదరా? వాళ్ళ బ్రదర్ ఇక్కడ అమెరికాలో, హైదరాబాద్. వారు కూడా సామాజిక దృక్పథము, మనం ఎంత డబ్బులు సంపాదించినా కూడా చివరికి సమాజానికి ఏమైనా చేస్తేనే మనకు గుర్తింపు వస్తుంది. నేను బాగా డబ్బులు సంపాదించిన అనుకో, నా కొడుకు బిడ్డ తీసుకొని పోతారు. కానీ అదే సమాజానికి కూడా కొంత ఇచ్చిన అనుకోండి, సమాజం అప్పుడప్పుడు మనల్ని గుర్తు చేస్తుంది. లేకపోతే మా కొడుకు బిడ్డ నా మొత్తం నా ఆస్తి కూడా పంచుకుంటారు. ఎవరైనా అంతే, మీ హెచ్ఎం అయినా, మా గంగాధర్ అయినా, ఇంకోలైనా ఎవరైనా అంతే. కాబట్టి మనకు వచ్చిన దానిలో సమాజానికి కొంత సాయం చేయడం వల్ల భగవంతుడు కూడా మంచి ఆశీస్సులు అందిస్తాడు. మరి ముఖ్యంగా మీ పాఠశాల పరిధిలో ఈ హెచ్ఎం గారు ఉండడము, ఇక్కడికి ఈ సైన్స్ మెటీరియల్ తెప్పించడము నిజంగా కూడా వారి గొప్ప హృదయానికి మరి మనము హ్యాట్సాప్ చెప్తూ వారికి ప్రత్యేకంగా మనందరి తరఫున గట్టిగా చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేస్తా కోరుతున్నాం.
క్లాప్స్ కొట్టాలా? క్లాప్స్ కొట్టండి.
ఇక మన చదువు విషయానికి వస్తే మన చదువు విషయానికి వస్తే సర్కారు బడి అంటే ఈ బడి చక్కగా ఉండదు, చదువు చక్కగా రాదు అని కొంతమంది పేరెంట్స్ మదిలో ఉన్నది. పిల్లల తప్పు కాదు, పేరెంట్సే ఉన్నది. ఉచితంగా బస్సు కావాలి, ఇంట్లోకి రూపాయి కిలో బియ్యం కావాలి, ఇంట్లో నలుగురికి పెన్షన్ కావాలి, ఆరోగ్యశ్రీలా ఉచితంగా ఇక్కడ నుంచి భీమ్గల్కో లేకపోతే ఆర్మూర్కో ప్రైవేట్ బస్సు వస్తే ఆ బస్సులో పిల్లగాడిని టై కట్టించి బూట్లేసి పంపించి ఇంటికి వచ్చి వాడు మమ్మీ డాడీ అనగానే అమ్మా నాన్న బాగా ఖుషి అవుతారు. కానీ అసలు విషయం ఏంటంటే అక్కడ ప్రైవేటు బడిలో చెప్పే టీచర్లందరూ కూడా ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులతో పోటీ పడి ఉద్యోగం సాధించలేక ఉన్న వ్యక్తులందరూ వాళ్ళు. ఎవరు? ప్రైవేట్ దానిలో. అంటే మనకు ఇక్కడ ప్రభుత్వం పోటీ, ఇక్కడ ఆర్మూర్లో పోతారా, బడా భీంగల్ నుంచి పోరా, భీమ్గలేనా ఓన్లీ? ఇగో ఇక్కడ నుంచి ఒక పదిహేను ఇరవై నిమిషాలు టైం పడుతుంది. మరి పొద్దున తొమ్మిదిన్నరకు స్కూల్ ఉంటే, తొమ్మిదో తొమ్మిదిన్నర స్కూల్ ఉంటే ఉదయం ఎనిమిది గంటలకే బస్సు ఎక్కించుకుంటాడు. మళ్ళీ సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల స్కూల్ అయిపోతే ఇంటికి వచ్చేసరికి ఆరు అవుతాడు. నీ జీవితం అంతా బస్సులనే సగం అలసిపోతావు. నువ్వు పోయి చదువేం నేర్చుకుంటావు అక్కడికి పోయి? కాబట్టి ప్రైవేట్లో ప్రైవేట్లో ఓన్లీ బట్టి పెట్టించే కార్యక్రమం ఉంటుంది. అర్థమైంది కదా? బట్టి పెట్టించిన ఉంటుంది. అశోక్.